మధురవాడలో భారీ భూ కబ్జా, ముప్పై కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమికి ఎసరు. రేవల్లపాలెం రోడ్డు సర్వే నెంబర్ రెండు వందల పద్నాలుగులో ఒకటి పాయింట్ రెండు తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా, నకిలీ పట్టాలతో రేకుల షెడ్ల నిర్మాణం, ముప్పై కోట్ల స్థలం కబ్జా, కబ్జాదారులతో ఒప్పందం కుదుర్చుకున్న స్థానిక నాయకులు. ఇంత జరుగుతున్నా పట్టించుకోని రెవెన్యూ జీవీఎంసీ అధికారులు. రెండు వేల ఇరవై ముందు ప్రభుత్వ భూమిగా ఉన్న ఈ యొక్క భూమి రెండు వేల ఇరవై ఐదు వచ్చేటప్పటికి జిరాయితీ భూమిగా మార్చిన కబ్జాదారులు. మధురవాడ జోన్ టు జీవీఎంసీ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ యొక్క కబ్జాదారులు రెచ్చిపోతున్నారంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ రెడ్డి అందిస్తారు.
విశాఖ నగరంలో భారీ భూ కబ్జాలకైతే కబ్జాదారులు అయితే పాల్పడుతున్నారు. ముఖ్యంగా మధురవాడ ప్రాంతంలో రేగులపాలెం రెండు వందల పద్నాలుగు సర్వే నంబర్లో ఎకరం ఇరవై తొమ్మిది సెంట్లు భూమిని అయితే భారీగా కబ్జా చేసినది ఒక అంచనాలు కనిపిస్తున్నాయి. ఈ ఎకరా ఇరవై తొమ్మిది సెంట్లు భూమి విలువ అక్షరాల ముప్పై కోట్లు పైబడి ఉన్నాయంటూ ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇది ఈ ఎకరం ఇరవై తొమ్మిది సెంట్లు ఖాళీ బంజరు భూమిని దోపిడీకి పాల్పడిన కబ్జాదారులు అటు ప్రతిపక్ష నాయకులు, స్థానిక నాయకులై ఉండి అటు ప్రతిపక్ష పార్టీ, మిత్రపక్ష పార్టీ రెండూ కలిసి భుజాలు రాసుకునే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ భూమి కబ్జా చేసిన వివరాలు అయితే కంప్లైంట్ ఇచ్చే దాఖలాలు లేవు. అలాగే ఈ పూర్తిగా ఈ భూమి కబ్జాకి అటు జీవీఎంసీ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాళ్ళకి ఇటు అధికారులు తెలిసినప్పటికీ వాళ్ళకి చేరవలసిన మూట వాళ్ళకి అందుతున్నాయి. దీనికోసం మరిన్ని వివరాల కోసం వేచి చూడవలసి ఉంది.
మధురవాడ జోను రేవళ్లపాలెం సర్వే నెంబర్ రెండు వందల పద్నాలుగులో ప్రభుత్వానికి సంబంధించి ఒకటి పాయింట్ రెండు తొమ్మిది ఎకరాల భూమిని, ఇది సుమారు ముప్పై కోట్లు విలువైన భూమి ఇది. ఈ భూమిని అధికార ప్రతిపక్ష పార్టీ తాలూకు ప్రధాన నాయకులు కబ్జాలు చేసి క్రయ విక్రయాలు చేస్తున్నట్టు సమాచారం ఉంది. ప్రభుత్వ భూముల్ని గత ప్రభుత్వం కాపాడలేకపోయింది, కబ్జాలకు గురి చేసింది, కబ్జాదారుల పక్షాన గత ప్రభుత్వం నిలిచిందని చెప్పినట్టు పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఆ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకుంది. ఈ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ భూముల్ని కాపాడి అది ప్రజల అవసరాల కోసం వినియోగించాలి, ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇవ్వాలి, వాళ్ళ స్థలాలు కేటాయించాలి. ఆ విధంగా కేటాయించడం ద్వారా అభివృద్ధికి బాటలు వేయాలి. అలా కాకుండా ప్రభుత్వం మారినా కానీ అధికారంలో ఉన్నటువంటి ప్రధాన నాయకులు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ భూములు కబ్జాలు చేసేవారు మాత్రం వీరి మధ్య వైరుధ్యాలు ఏమి లేవు. అధికారం ద్వారా పదవుల ద్వారా వైరుధ్యాలు ఉన్నాయి తప్ప భూములు కబ్జాలు చేయడం విషయంలో వైరుధ్యాలు లేనట్టు ఈ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇది సరైనది కాదు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. ఈ ఈ కబ్జాల మీద సమగ్ర విచారణ జరిపించాలి. విచారణ జరిపించి ఆ ప్రభుత్వ భూములు కాపాడాలి. అవి పేదలకు అందుబాటులో తీసుకొచ్చి చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎంత నాయకుడైనా సరే ఈ కబ్జా కోరుల మీద కఠినంగా శిక్షించాలి, వారిని చర్యలు చేపట్టాలి. భవిష్యత్తులో ఇంకొకరు ఎవరు కూడా ప్రభుత్వ భూములు కాజేయకుండా, కబ్జాలు చేయకుండా నిరోధించినటువంటి అన్ని చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలు సమీకరించి ఉద్యమం తప్పదని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.